అందరికీ నమస్తే అండి. ఈరోజు ఏలూరు జిల్లా ముదినేపల్లి వెళుతున్నామండి. అక్కడ అమరావతి రాజధానికి బ్రాండ్ అంబాసిడర్గా చంద్రబాబు ప్రశంసను పొందిన వైష్ణవిని, ఆమె తండ్రిని కలవటానికి బయలుదేరామండి. అమరావతికి బ్రాండ్ అంబాసిడర్ అయితే ప్రత్యేకత ఏమిటి అనుకోవచ్చు, కానీ రెండుసార్లు చంద్రబాబు నాయుడు అభినందనలు పొందిన ఆ డాక్టర్లు తండ్రి కూతుళ్లను కలిస్తే కానీ మీకు అసలు విషయం తెలియదండి. వైష్ణవి మెడికల్ విద్యార్థి, ప్రస్తుతం రెండో సంవత్సరం చదువుతోంది. అయితే రెండుసార్లు ఆమె అమరావతి బ్రాండ్ అంబాసిడర్గా నియమితులు కావడానికి కారణం ఏమిటి అంటే, ఆమె ఇప్పటికీ తన ఎకరంన్నరపొలాన్ని, బంగారు నగల్ని అమ్మేసి 50 లక్షల వరకు అమరావతి అభివృద్ధికి ఇచ్చిందంటే మరి ఆ అమ్మాయి దాతృత్వం ఏమిటో అర్థమవుతుంది. ఆ అమ్మాయిని కలవటానికి భీమవరం నుంచి ముదినేపల్లి చేరుకున్నాను. ముదినేపల్లిలో డాక్టర్ నంబుల మనోజ్ సుపరిచితులే. ఈయన గత 2.5 దశాబ్దాలుగా వైద్య వృత్తిలో ఉంటూ ఒక దాతృత్వానికి ప్రతీకగా నిలిచారండి. ఈ డాక్టర్ వైష్ణవ్ గురించి తెలుసుకునే ముందు వారి ఇంటికి, వారి హాస్పిటల్లో ఉన్న భవనానికి చేరుకుంటే ముందు 7 కొండలతో ఏర్పాటు చేసిన వెంకటేశ్వర స్వామి కొండలు మనకు దర్శనమిస్తాయి. 7 కొండలు మనకు తిరుపతిలో కనిపిస్తాయి. ఆ 7 కొండలనే డాక్టర్ మనోజు, ఆయన కుమార్తె వైష్ణవిలు ఇక్కడే ప్రతిష్ఠించి పూజలు చేసుకుంటూ ఉంటారు. చాలా ఆధ్యాత్మిక భావాలు కలిగిన తండ్రి కుమార్తెలు దానంలో మేటిగా నిలిచారు. లక్షలాది రూపాయలు దానం చేశారు, చేస్తూనే ఉన్నారు. వీరి ఆసుపత్రి ముందు ప్రాంతం నుంచి చూసిన, ఆసుపత్రిలోకి అడుగుపెట్టిన, ఎక్కడ చూసినా ఆధ్యాత్మిక భావనలు కలిగే విధంగా వెంకటేశ్వర స్వామి, వినాయకుడు, శివుడు వంటి, శ్రీరాముడు వంటి ఫోటోలతో చక్కటి వాతావరణం కనిపిస్తుంటుందండి. పైగా ఈయన పేదల డాక్టర్గా పేరు పొందాడు. చూడండి, గుమ్మం దగ్గరే దేవుళ్ళు వినాయకుడు కనిపించాడు వెంకటేశ్వర స్వామి తరువాత. గోడలకు కూడా చూడండి దేవుళ్ళ బొమ్మల్నే అంటించారు పింగాణి డిజైన్తో. లోపలికి వెళితే పరిస్థితి కూడా అందుకు భిన్నంగా లేదు. డాక్టర్ మనోజ్ గారిని పలకరిస్తే చాలా ఆధ్యాత్మికంగా మాట్లాడుతుంటారు. ప్రతి జీవితంలో మనిషికి విధి అనేది వారి భవిష్యత్తును నిర్ణయిస్తుందని ఆయన చెబుతూ ఉంటారు. వెంకటేశ్వర స్వామి భక్తుడు కావడంతో ఇక్కడ ఏడు కొండలు ఏర్పాటు చేసుకున్నారు. ఇదిగో ఈ పక్కన ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది చూడండి. వైష్ణవి ప్రస్తుతం ఇబ్రహీంపట్నంలో మెడికల్ కాలేజీలో రెండో సంవత్సరం చదువుతుంది. మొన్న కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఆమె తనకున్న ఎకరంన్నర పొలాన్ని అమ్మేసి చంద్రబాబు నాయుడు గారికి పట్టుకెళ్ళి ఒక 25 లక్షల విరాళంగా అందజేసింది. దీంతో ముగ్ధుడైన ముఖ్యమంత్రి వైష్ణవిని మరోసారి బ్రాండ్ అంబాసిడర్గా, అంటే అమరావతికి బ్రాండ్ అంబాసిడర్గా నియమించారు. వీరి తండ్రిని కూడా అభినందించారు. డాక్టర్ మనోజ్ గారు కూడా ఈ వైద్య రంగంలో పేదలకు ఎన్నో సేవలు అందిస్తున్నారు. డబ్బు కంటే ఆరోగ్యం అందించడం ముఖ్యమంటారు ఆయన. ఆయన హస్తవాసి మంచిది కావడంతో అనేక మంది ముదినేపల్లి పరిసర ప్రాంత ప్రజలు ఇక్కడికి పెద్ద ఎత్తున వచ్చి ఆయన వైద్యంతో ఆరోగ్యవంతులుగా మారి ఇంటికి వెళుతూ ఉంటారండి. ఆయనకి ఏకైక కుమార్తె వైష్ణవి. తండ్రి మాదిరిగానే ఆమె వైద్య రంగంలో సేవలు అందిస్తానని చెప్పారు. ఈ ఫోటోలో వైష్ణవి చిన్నప్పుడు చంద్రబాబు నాయుడిని కలిసి 1,00,000 రూపాయల పాకెట్ మనీ విరాళాన్ని అమరావతి రాజధానికి ఇచ్చినప్పటిదండి. అలా చిన్నప్పుడే అమరావతి రాజధాని కోసం విరాళం ఇచ్చిన వైష్ణవి నిజంగా అమరావతి రాజధాని విరాళంతో సరిపెట్టుకోలేదండి. పోలవరం ప్రాజెక్టు కోసం తన గాజులను అమ్మి ఓ 1,00,000 విరాళం ఇచ్చింది ఈ మధ్యనే. అంతటితో ఊరుకోలేదు. మళ్ళీ తన బంగారు నగ అమ్మేసి మరో 1,00,000 విరాళాన్ని హైకోర్టు భవన నిర్మాణం కోసం చెక్కు రూపంలో ముఖ్యమంత్రికి అందజేసి ఆయనతో ప్రశంసలు పొందింది. ఇలా రెండోసారి బ్రాండ్ అంబాసిడర్గా వైష్ణవి నియమితులు కావటానికి ఇలాంటి సేవా కార్యక్రమాలు ఎంతగానో ఉపయోగపడ్డాయి. ఆమె తన తండ్రి దాతృత్వాన్ని పుణికిపుచ్చుకుని ఇలా సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. లక్షలాది రూపాయలు విరాళాలు ఇస్తూనే ఉన్నారు.
ఏం బిళ్ళలు వాడుతున్నారు?
మన దగ్గరే అండి. కాకపోతే 4-5 రోజులు అయిపోయింది అయిపోయి చేసుకోవట్లేదు.
మరి ఆ షుగర్ బిళ్ళలు ఇంట్లో ఉన్నాయి తెస్తారా? ఒకసారి తెస్తారా? బాబు వస్తాడా?
లేదు.
ఎంత పవర్ ఉందని నాకు గుర్తులేదు నాన్న, ఎంత ఇస్తున్నాను అనేది. నేను ముదినేపల్లి డాక్టర్ మనోజ్ సార్. 1998లో నేను ముదినేపల్లిలో ఒక వైద్య వృత్తిని ప్రైవేట్ ప్రాక్టీస్ స్టార్ట్ చేశానండి. నాకు భగవంతుడన్నా, జన్మనిచ్చిన తల్లిదండ్రులన్నా, మన జన్మనిచ్చిన ఈ భారతదేశం అన్నా నాకు అదే అనేక అంతు చిక్కని అభిమానం అండి. ఆ మూడింటి మీద ఆ అభిమానంతోనే దేశ సేవ చేయాలి అనేది నా అతి తక్కువ ఖర్చుతో పేషెంట్లకి డాక్టర్గా నేను చేయగలిగింది ఏంటంటే అతి తక్కువ ఖర్చుతో పేషెంట్లకి తగ్గించాలనేది నా కోరిక అండి. అలాగే నేను 30 సంవత్సరాలుగా చేస్తున్నాను. నాకు తోచిన సహాయం పేదలకైతే ఎక్కువ చేయగలుగుతున్నాను. ఇది ఒకటే కాకుండా విధి రాతని ఎవరూ మార్చలేరు అనేది ఒక దేవుడు జగమెరిగిన సత్యం అండి. విధి రాతలో నాకు అనేక కష్టాలు వచ్చినాయి. నా జన్మంతా కష్టాలే. అన్ని కష్టాలని ఓర్చుకుని మరి ఎంతోమంది ప్రాక్టీస్ చేస్తున్నా ప్రజలందరికీ సహాయం చేశాను. కానీ ఇక్కడ నిరుపేదలైనటువంటి ఎవరైనా అనాథలకైతేనేమో వాళ్ళకి అంత్యక్రియలకి డబ్బిస్తున్నాను, ఇల్లు కాలిపోయిన వాళ్ళకి డబ్బిస్తున్నాను, ఎవరైనా యాక్సిడెంట్ అయ్యి ప్రమాదంలో ఉన్న వాళ్ళకి ఆ అవసరాలను తెలుసుకుని నా తోచిన సహాయం నేను చేస్తున్నాను. ఇలా సమాజంలో ప్రతి వాళ్ళు ఎంతో కొంత సమాజ సేవ చేయాలి. ముఖ్యంగా మనం ఆలోచించాల్సింది ఏంటంటే ఒక చంద్రబాబు నాయుడు గారు ఆయన అహర్నిశలు రాత్రింబగళ్ళు కష్టపడుతున్నారు ఆయన రాష్ట్రం బాగుపడాలని. నాకు రాష్ట్రం అన్నా నేను సమైకాంధ్ర కోసం 40 రోజులు నేను మా పాప యజ్ఞం చేశామండి. అయినా మరి సమైకాంధ్రను మనం రాష్ట్రాన్ని దక్కించుకోలేకపోయాం, కనీసం విడిపోయాం. ఈ విడిపోయిన రాష్ట్రాన్నైనా మనం బాగు చేయాలనే ఆశతో నాకున్నటువంటి 3 ఎకరాల పొలంలో 1 ఎకరన్నర పొలం అమరావతికి రాసిచ్చానండి. అలాగే నా కూతురు గాజులమ్మి చైన్స్ అమ్మేసి తన తోచిన తన మన అమరావతికే కాకుండా మన సస్యశ్యామలమైనటువంటి పోలవరానికి కూడా తొందరగా అయిపోవాలని ఈ సంక్రాంతి సందర్భంగా మరి అమరావతి కంప్లీట్ అవ్వాలి, ప్లస్ పోలవరం కంప్లీట్ అవ్వాలని చంద్రబాబు గారు చేసే దాంట్లో కనీసం 5% అన్న మనం చేసి ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. మన ప్రజలు బాగుండాలి, మన రాష్ట్రం బాగుండాలి, తొందరగా పోలవరం కంప్లీట్ అవ్వాలి. అందుకని రాత్రింబగళ్ళు ఆ భగవంతుని నాను స్మరణ చేస్తూ చంద్రబాబు గారు ఎలా సహాయం చేస్తున్నారో మనం కూడా అలా చేద్దామనేది రాష్ట్ర ప్రజలు నేను కోరుకుంటున్నానండి.
నాకు ఒక పాప ఉందండి, అంబుల వైష్ణవి అనే పేరు. ఆ పాప చిన్నతనంలోనే తల్లికి దూరమైంది. అయినా కూడా ఆ బిడ్డ నేను ఎంతో అల్లారుముద్దుగా పెంచుకున్నాను. ఈ రాష్ట్రానికి నా కూతుర్ని ఏ రకంగా రాష్ట్రానికి ఉపయోగపడద్దా అనేది ఆలోచించాను. సమాజ సేవలో తను ముందుకు తీసుకెళ్ళాను. అలాగే అమరావతి అంబాసిడర్గా చేయగలిగాను. నా కూతురు ఇంత మంచి చేసి చంద్రబాబు గారు, నాయుడు గారు మనలో పొందగలిగిందంటే నేను చాలా గర్వంగా గర్విస్తున్నాను. ఆడపిల్ల అయినా కూడా రాష్ట్రం అభివృద్ధి కోసం యజ్ఞాలు యాగాలు నాతో పాటు చేస్తుంది. అలాగే సామాజిక కార్యక్రమాలు బాగా చేస్తుంది. ఇవన్నీ చూస్తే ఆడపిల్లలను కూడా తండ్రి పెంచగలడు, తండ్రి తల్లి లేకపోయినా తండ్రి చేయగలడు అనే నా నమ్మకం నాలో వచ్చింది. అది ప్రపంచంలో అందరూ ఆడపిల్లలను కూడా తల్లిదండ్రులు ఇంత ప్రేమగా చూసి మన రాష్ట్రాన్ని ఆ అమరావతి అంబాసిడరే కాదు, అమరావతి అందరూ ఆడపడుచులు అయిపోవాలి అమరావతికి. అలా చేస్తేనే ఆడపిల్లలు సంతోషంగా ఉంటారు. సెకండ్ ఇయర్ MBBS చదువుతుందండి. నాలాగనే ఈ ముదినేపల్లి మండలానికి ఆమె అహర్నిశలు పనిచేసి ఈ ప్రజలకి వీళ్ళందరికీ ఉపయోగపడద్దని, అలాగే రాష్ట్రానికి కూడా ఎంతో కొంత మేలు చేయాలనేది తన ఆలోచన. దానికి నేను గర్విస్తున్నాను. నా కూతురు ఇలా చేయడానికి వల్ల నాకు చాలా సంతోషంగా ఉందండి. అలాగా మా పాప కూడా ప్రైవేట్ ప్రాక్టీస్ చేస్తూ ఈ ముదినేపల్లి మండలానికి వైద్య వృత్తికి ఒక మంచి పేరు తెస్తుందని, ప్రజలందరూ ఆమె వల్ల సంతోషపడతారని నా ఆకాంక్ష అండి.
వైష్ణవి గురించి, ఆమె చేసిన సేవల గురించి అనేక పత్రికలు ఆమెకు ప్రశంసలు అందించాయి.
ఏం చేయాలని నేనండి
ముఖ్యమంత్రి అభినందనలను ప్రముఖంగా ఉటంకిస్తూ అనేక ప్రధాన పత్రికలు కూడా గతంలోనే వార్తలు వేశాయి. అసెంబ్లీలో కూడా వైష్ణవి పేరును చంద్రబాబు నాయుడు ప్రస్తావించడం చూస్తే పరిస్థితి ఏంటో అర్థమవుతుంది.
బాగా కష్టపడుతున్నాడు, బాగా మెటీరియల్ కలెక్ట్ చేస్తున్నాడు వచ్చినప్పుడల్లా.
బాగుంది. అంటే ఫస్ట్ ఒకటి ఉన్నాను ఒకటి నుంచి మొత్తం 4, 5 6 రాశాను.
వైష్ణవి మరిన్ని సేవా కార్యక్రమాలు చేస్తానంటూ చెబుతోంది. బాలభారతంలో కూడా వైష్ణవి కథనం ఏనాడో ప్రచురితమైంది చూడండి. గతంలో అనేక ప్రశంసా పత్రాలు అందుకున్న వైష్ణవికి ఇటీవలే హైదరాబాద్కు చెందిన వారు ఓ సంస్థ ప్రత్యేకంగా అవార్డు కూడా ఇచ్చి సత్కరించింది.
తీసుకుంటారని.
ఈ ఆసుపత్రి పై అంతస్తులో ఉంటున్న డాక్టర్ గారి ఇంట్లో వారి కుమార్తె వైష్ణవిని కలిసినప్పుడు ఆమె ఏమందో వినండి.
అందరికీ నమస్కారం. నా పేరు అంబుల వైష్ణవి. ముదినేపల్లికి చెందిన ప్రముఖ వైద్యులు డాక్టర్ అంబుల మనోజ్ గారి కుమార్తె నేను. ముందుగా నన్ను రెండవసారి అమరావతి అంబాసిడర్గా చేసిన శ్రీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరి ముఖ్యమంత్రి గారు ఎంతో రాత్రింపగళ్ళు కష్టపడి ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, రాజధాని అభివృద్ధి కోసం అనేది ఎంతో కష్టపడుతున్నారు. అందుకు మా వంతు మేము కూడా ఒక బాధ్యతగల పౌరాలుగా మా వంతు మేము కూడా ఒక చిన్న ఉడత సాయం చేయాలని చెప్పి నేను మా నాన్నగారు మాకున్న 3 ఎకరాల్లో కొంత భూమిని అమ్మి సుమారు 48 లక్షల వరకు మేము అమరావతి అభివృద్ధికి అనేది ఇవ్వడం జరిగింది. అలాగే మరి నన్ను అమరావతి అంబాసిడర్గా నియమించినందుకు నా బాధ్యతగా నేను కూడా ఒక అమరావతి రాజధానికి అనేది ఒక 100 కోట్లు విరాళం అనేది నేను సేకరించి చంద్రబాబు నాయుడు గారికి ఇవ్వాలనుకుంటున్నాను. మరి దానికి ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరుకుంటున్నాను. అలాగే ఈ సంవత్సరం మా హాస్పిటల్ నందు రాష్ట్ర అభివృద్ధి కొరకు అలాగే ప్రజల సుభిక్షం కొరకు మేము శ్రీ రాజశ్యామల యాగం అనేది చేయాలనుకుంటున్నాము. మరి దానికి చంద్రబాబు నాయుడు గారు అలాగే వారి సతీమణి శ్రీ నారా భువనేశ్వరి గారిని కూడా పిలుద్దాం అనుకుంటున్నాము. మరి వాళ్ళిద్దరూ వచ్చి మమ్మల్ని ఆశీర్వదించాలని అప్పటి నుంచి మా నాన్నగారు ఇలా సోషల్ యాక్టివిటీస్ అనేది చేయించడం బాగా అలవాటు చేశారు. నేను 5వ తరగతిలో ఉన్నప్పుడే ఈ సమైక్యాంధ్ర ఉద్యమంలో నేను 40 రోజులు వేరే వాళ్ళతో పాటు నేను కూడా దీక్ష చేయడం జరిగింది. మరి అప్పట్లోనే మన ఎక్స్ సీఎం గారు కిరణ్ కుమార్ రెడ్డి గారు వచ్చి నన్ను అభినందించడం జరిగింది. మరి అప్పటి నుంచి మా ఊర్లో చాలా కార్యక్రమాలు అనేది మేము చేశాము. నాన్నగారు మా హాస్పిటల్ ప్రాంగణం నందే ఒక చిన్న చిన్నగా ఒక 7 కొండల్ని నిర్మించి అందులోనే ఈ వెంకటేశ్వర స్వామి విగ్రహాలు అనేది పెట్టి రోజు పూజలు చేసేవాళ్ళు. ఇలాగే మేము తిరుపతిలో చంద్రబాబు నాయుడు గారు గెలిచాక మేము తిరుపతి కాలినడక వెళ్దామని మొక్కుకున్నాం జరిగింది. మరి త్వరలోనే మేము దానికి కూడా వెళ్తామని చెప్పి చెప్తున్నాం.
చూశారు కదండి, డాక్టర్ మనోజు ఆయన కూతురు వైష్ణవిల దాతృత్వ సేవా కార్యక్రమాలను ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రశంసలు పొందిన ఈ తండ్రి కూతుర్లు రాబోయే రోజుల్లో అనేక సేవా కార్యక్రమాలు చేస్తానంటున్నారు. ఈ వీడియోను తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేస్తారని కోరుతున్నానండి. నమస్తే.